అధ్యాయం 71. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, జరాసంధుని వధ తరువాత ఒకరోజు Arjuna Yudhishthira ఉని దగ్గరకు వెళ్ళి, నాకు గాండీవము, అక్షయ తూనీరాలు మరియు దివ్యరథము ఉన్నందున నలువైపులను జయించుటకు ఇదే తగిన సమయము. ఈ విధంగా మనము మన కోశాగారమును పెంచుకోవచ్చు అంటాడు. అందుకు Yudhishthira ఉడు అనుమతించెను. ఆ తరువాత వెంటనే Arjuna ని ఉత్తర దిశకు, భీముని తూర్పునకు, సహదేవుని దక్షిణము వైపునకు మరియు నకులుని పశ్చిమ దిశకు తమ భారీ సైన్యాలకు మద్దతుగా పంపెను. Arjuna ఉత్తర దిశకు ప్రయాణిస్తుండగా అతని అపార శక్తి పరాక్రమమును చూసిన వారు అతడిని అజేయుడని భావించి స్వచ్ఛందంగా కప్పాలను, అంటే పన్నులు లేక నిధులు అని చెప్పవచ్చు, చెల్లిస్తూ అతనితో సంధి చేసుకున్నారు. హిమాలయ పర్వత ప్రాంతంలోని రాజులందరినీ Arjuna జయించెను. హిమపర్వతాలను దాటి ఋషివర్యులు నివసించు మానస సరోవరము మరియు ఇతర సరోవరములను దర్శించెను. Arjuna అక్కడ గంధర్వులందరినీ జయించి ఉత్తర దిశలో ఇంకా ముందుకు వెళుతూ హరివర్ష సరిహద్దులను సమీపించెను. అది ఉత్తర కురు రాజ్యము. అక్కడ Arjuna బలశాలురైన భారీ శరీరాలు కలిగిన సరిహద్దు రక్షక దళయోధులను ఎదుర్కొనెను. వారు అతడిని తగినట్లుగా గౌరవిస్తూ ఇలా అంటారు, నీవు ఈ దేశమును ఎన్నటికీ జయించలేవు. నిజమునకు మానవ మాత్రుడు ఈ ప్రాంతంలో ప్రవేశించినచో వెంటనే నశించును. Arjuna, ఇది భరతవర్షము కంటే సూక్ష్మమైనందున మానవుల కళ్ళు ఈ భూమిని చూడలేవు. ఏమైనను నీ రాకకు గల ఉద్దేశమును తెలిపినచో మేము మా శక్తికి తగిన విధంగా నిన్ను సంతోషపరుస్తాము అంటారు. Arjuna మందహాసంతో ఇలా సమాధానం ఇచ్చెను. ప్రపంచంలోని రాజులందరూ Yudhishthira మహారాజును చక్రవర్తిగా గుర్తింపవలెను అనేది నా కోరిక. నేను మీ ఆదేశానుసారము హరివర్షలో ప్రవేశించెను. కానీ మీరు ఏదైనా విలువైన వస్తువులను మా అగ్రజునికి కానుకలుగా సమర్పించవలసి ఉండును. సరిహద్దు రక్షకులు సంతోషముగా అనేకమైన కానుకలను అందించారు. వాటిని అందుకొని Arjuna ఇంద్రప్రస్థకు తిరుగు ప్రయాణమయ్యెను. ఇంద్రప్రస్థమును చేరుకొనిన Arjuna గంధర్వుల నుండి పొందిన చిలుకపచ్చ మరియు నీలిరంగు నెమళ్లను అద్భుతమైన అశ్వాలతో సహా తాను తెచ్చిన వాటన్నింటినీ Yudhishthira ఉనికి సమర్పించెను. భీముడు కూడా తూర్పున అనేక రాజులను జయించి చివరకు చేది దేశపు రాజధానిని చేరుకొనెను. భీముని ఆగమన వార్త వినిన శిశుపాలుడు నగరము బయటకు వచ్చి స్నేహభావనతో తన రాజ్యానంతటిని భీమునికి అర్పించెను. భీముడు శిశుపాలుని వద్ద నెల రోజులు ఉండెను. చేది దేశపు రాజు అతడిని విలాసవంతమైన సదుపాయాలతో చక్కగా వినోదపరిచెను. భీముడు అక్కడి నుండి తన ప్రయాణమును ముందుకు కొనసాగించెను. అతనికి అనేక మంది రాజులతో యుద్ధము చేసి గెలవవలసి వచ్చెను. జరాసంధుని పుత్రుడైన సహదేవుడు వంటి మరికొంతమంది శాంతియుతముగా స్నేహహస్తమును అందించి అవసరమైన కప్పమును చెల్లించారు. చివరకు ఇంద్రప్రస్థను చేరిన భీముడు తాను తెచ్చిన సమస్త సంపదను Yudhishthira ఉనికి సమర్పించెను.